చాలా మంది తరచూ gupta nidhulu అనే మాట వినే ఉంటారు. అసలు నిజంగానే gupta nidhulu ఉన్నాయా అంటే ఈ ప్రశ్నకు ఉన్నాయనే సమాధానం చెప్పుకోవాలి. అయితే అవి అంత ఈజీగా దొరికేవి కావు. gupta nidhulu గురించి మనం తరచుగా వింటూనే ఉంటాం. పూర్వం శత్రురాజులు దండయాత్రకు వస్తున్నారని తెలియగానే కోశాగారంలో ఉన్న బంగారం, మణిరత్నాలు, ధనం మొత్తాన్ని గుప్త ప్రదేశాలకు అంటే పాడుబడిన బావుల్లో, అడవుల్లో, దేవాలయాల్లో, కొండ గుహల్లోకి తరలించేవారు. పరిస్థితులు చక్కబడిన తర్వాత వాటిని తెచ్చుకునేవారు. లేదంటే ఈ నిధులు అక్కడే ఉండిపోయేవి. అదృష్టమున్న ఎవరికో దక్కేవి. ఇలాంటి gupta nidhulu అప్పుడప్పుడు అక్కడక్కడ దొరుకుతూనే ఉంటాయి. మన దేశంలో ఇలాంటి గుప్తనిధి స్థావరాలు చాలానే ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది వీటిపై పరిశోధనలు కూడా చేస్తున్నారు. సాధారణంగా gupta nidhulu ఉండే ప్రదేశాలేంటో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వందేళ్లకు పూర్వం నిర్మించబడిన బంగాళ పెంకుల ఇల్లు లేదా మేడల పెరటి భాగాలలో ఆ ఇల్లు కట్టినప్పుడే నాటిన బాదం చెట్టు ఉన్న పక్షంలో ఆ ఇంట్లో గుప్తనిధి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బాదం చెట్టు గుప్తనిధికి చిహ్నమని ఆనాటి తాంత్రికులు భావించేవారు. నిధిని భద్రపరిచినప్పుడే బాదం చెట్టు నాటితే భవిష్యత్తులో తమ వారసులు ఆ చెట్టు ఆధారంతో తమ గృహలో గుప్త నిధులు ఉన్నట్టు గుర్తిస్తారని అప్పట్లో భావించేవారు. వందేళ్లకు పైబడిన ఇళ్లలో దక్షిణం లేదా ఉత్తరం వైపున పాతకాలం నాటి పెద్ద పాము పుట్ట ఉన్నట్లయితే ఆ పుట్ట కింద లంకెబిందెలు ఉంటాయట. ఇకపోతే నూట యాభై నుంచి ఐదు వందల ఏళ్ల క్రితం నిర్మించిన శివాలయాల్లో గర్భగుడిలో ఉన్న శివుడికి ఎదురుగా ఉండే నందీశ్వరుడి కింద భాగంలో గుప్త నిధులు ఉంటాయి. వందేళ్లకు పూర్వం నిర్మించిన విష్ణు ఆలయాలలో గర్భగుడిలో మూల విరాట్ పాదాల కింద బంగారు, వెండి నాణాలు ఉంచేవారు. అలాగే కొండలపై నిర్మించిన నరసింహస్వామి ఆలయాలలో కూడా ఏదో ఒక మూలన గుప్త నిధులు భద్రపరచబడి ఉంటాయట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.